హత్యకు గురైన సహస్ర తల్లిదండ్రులను ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ పరామర్శించారు. ఇలాంటి ఘటన ఇంకొకటి జరగకుండా కొత్త చట్టం తీసుకురావాలని కూడా డిమాండ్ చేశారు. సహస్ర లాంటి బిడ్డ మరొకరు చనిపోకూడదన్నారు. ఈ ఘటనపై ప్రత్యేక చట్టం వచ్చే వరకు పోరాడతానంటూ కూడా కేఏ పాల్ తెలిపారు.
సొంత కూతురు సహస్ర 10 సంవత్సరాల అమ్మాయి ఎంతో ఆరాటంగా ఆడుతూ పాడుతూ కృష్ణ ఎంతో కష్టపడి బిడ్డను పెంచాడు. బావా బావా అంటూ తన లోపట ఆడడం, ఇలాంటి ఘటన ఇంకొకటి జరగకుండా ఉండాలంటే చట్టం, ఒక కొత్త చట్టం పెట్టడానికి, దానిపై 3 ఆర్డర్స్ తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తానని సర్కిల్ ఇన్స్పెక్టర్ కేవి సుబ్బారావు గారికి వారి టీంకి చెప్పాను. నిజంగా ఇక్కడ Kukatpally police station circle inspector గారు వారి టీము ఎంత చక్కని ఇన్వెస్టిగేషన్ చేసి క్రైమ్ సీన్ ఎవరైతే చంపారో 14 సంవత్సరాల అబ్బాయిని పట్టుకోవడం, అంతేకాకుండా ఇది ఎట్లా జరిగింది అన్నది వివరించడం నాకు యూస్ఫుల్. సుప్రీంకోర్టులో.
ఇలాంటి మర్డర్లు ఇలాంటి చిన్నపిల్లలు చేస్తే మైనర్లు కదా అని వదిలేయడం కాకుండా ఇలాంటి చేసిన వాళ్ళకి ఇంకా ఇలాంటిది ఉంటుంది అని భయపడాలి లోకం. నాలాంటి తల్లి ఇంకోరు ఈ స్థానంలో నిలబడొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది రావాలి, ఖచ్చితంగా రావాలి. అదే న్యాయం కోరేది కూడా నేను అంతే. నా పిల్లని ఎలాగో తిరిగి తీసుకురాలేను, ఎవరు తీసుకురాలేరు, నేనైనా తీసుకొచ్చుకోలేను. అలాంటిది అసలు అంత ఘోరంగా చంపారంటే మీరే ఆలోచించండి. ఇలాంటివి వదిలేస్తే ఇంకెన్ని జరుగుతాయి, ఎంతమంది తల్లులు బాధపడాలి ఈ దేశంలో చెప్పండి. అలాంటివి నాతోనే ఎండు కావాలి, అబ్బాయితోనే ఎండు కావాలి, మా పాప ఆదర్శం కావాలి అని మనస్ఫూర్తిగా
ఇప్పుడు సహస్ర చట్టం రావాలి.
ఇలాంటివి జరిగితే ఇలాంటివి జరుగుతుంది అని ఒక చట్టం రావాలి. ఇలాంటి ఇట్లా చంపడం వల్ల ఇలాంటి జరుగుతుంది, ఇలాంటివి ఇక ముందు జరగకూడదు, జరిగితే ఇదే శిక్ష పడుతుంది, అలాంటి వాళ్ళకని గట్టి శిక్ష పడుతుంది, గట్టి శిక్ష. అది.